హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి బిగ్ షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి కొడాలి నానికి మాజీ వార్డు వాలంటీర్లు బిగ్ షాక్ ఇచ్చారు. రాజకీయ లబ్ధి కోసం ఎన్నికలకు ముందు పలువురు వార్డు వాలంటీర్లతో వైసీపీ నేతలు రాజీనామాలు చేయించారు. ఇప్పుడు ఇది వారి మెడకే చుట్టుకుంది. ముందుగా వార్డు వాలంటీర్ల ద్వారా పోలింగ్ ప్రక్రియను అడ్డదారుల్లో నడిపిద్దామని చూశారు. వారి ద్వారా వాలంటీర్ల ప్రభావితం చేయాలని పక్కాగా స్కెచ్ వేశారు. దీనిని అప్పటి విపక్ష నేతలు అడ్డుకున్నారు. వార్డు వాలంటీర్లపై కేసులు నమోదు చేయడంతో వారిని ఎన్నికల విధుల నుంచి తప్పించడమే కాకుండా పెన్షన్ ఇవ్వకుండా ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే అప్పటికి విపక్షాలు జులక్ ఇద్దామన్నట్టుగా పలువురు వైసీపీ నేతలు వార్డు వాలంటీర్లపై ఒత్తిడి తీసుకొచ్చి రాజీనామాలు చేయించారు. వారిలో కొడాలి నాని కూడా ఒకరు. ఫలితంగా విపక్షాలకు నష్టమేమీ జరగలేదు, కానీ రాజీనామా చేసిన వారంతా తీవ్రంగా నష్టపోయారు. తమను వేధించి కొడాలి నాని తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ మాజీ వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాలంటీర్ల ఫిర్యాదు మేరకు కొడాలి నానిపై గుడివాడ పోలీసులు కేసు నమోదు చేశారు. కొడాలి నానితో పాటు ఆయన సన్నిహితుడు దుక్కపాటి శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గొర్ల శ్రీను, మరో ఇద్దరు వైసీపీ నేతలపై 447, 506, RW 34 IPC section కింద పోలీస్ కేసు నమోదు చేశారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.